అందరికీ నమస్తే అండి, గుడ్ మార్నింగ్. సార్ ఈరోజు కాస్త లేట్ అవుద్ది, ఎయిట్ థర్టీ ఎయిట్ ఫార్టీ అవ్వచ్చు రిలీజ్ అయ్యే టైంకి. అలాగే ఈరోజు ల్యాప్టాప్ ఆన్ అవ్వట్లేదు నాది, ఏమైందో తెలియదు, అది ఓఎస్ ప్రాబ్లం వచ్చినట్టుంది. కాబట్టి ల్యాప్టాప్లో లేకుండా నేను ఇలా చేయాల్సి వస్తుంది. అండ్ ఇంకా వన్ మోర్ థింగ్ ఏంటంటే, ఈరోజు న్యూస్ పేపర్స్ ఆఫీసులకు సెలవు. ఈరోజు డెస్క్లు రిపోర్టింగ్ ఏం వ్యవస్థ పనిచేయదు. రేపు పత్రిక రాదు కాబట్టి రేపు న్యూస్ అనాలిసిస్ వీడియో ఉండదు. కానీ బ్రేకింగ్ న్యూస్ ఇంపార్టెంట్ ఏమైనా ఉంటే రేపు మార్నింగ్ నేను యాజ్ యూజువల్ చేస్తానులే. సరే, ఇక ఈనాడు ఈరోజు కీలకమైన అంశాలకు వెళ్ళిపోతే, సంక్రాంతి కోడిపందాలు యాజ్ యూజ్ అన్ యాజ్ యూజువల్గా అన్ని చోట్ల జరిగాయి. ఉభయ గోదావరి జిల్లాల్లో గట్టిగా జరిగాయి, కృష్ణా జిల్లాలో గట్టిగానే జరిగాయి, సో గుంటూరులో అక్కడక్కడ జరిగాయి, ఇటు విశాఖపట్నంలో అక్కడక్కడ జరిగాయి. సో ఓవరాల్గా పెద్ద పెద్ద బర్రెలు ఏంటంటే నూజివీడు నూజివీడుకి ఏలూరుకి మధ్యలో ఒకటి, అలాగే విజయవాడ దగ్గరలో ఆనుకున్న ఒకటి, ఉయ్యూరులో ఒకటి, అలాగే భీమవరం ఒకటి, తాడేపల్లిగూడెం దగ్గరలోనూ, అలాగే రాజమండ్రి, రామచంద్రపురం, ఇట్లా అంటే అది ఇదని లేదులే. సో పెద్ద పెద్ద బర్రెలు లక్షల్లో పందాలు, కోట్లలో చేతులు మారాయి. నిన్న ఒక్కరోజే సుమారుగా ఐదు వందల కోట్లకు పైగా డబ్బులు చేతులు మారినట్టు తెలుస్తోంది. కోటి రూపాయల పందాలు కూడా కొన్ని జరిగాయి. అయితే కోడి పందాలు, పేకాట ఈ మూడు రోజులు సహజమే, కానీ అది శృతిమించే కొన్ని చోట్ల అది శృతిమించి నెక్స్ట్ లెవెల్కి వెళ్ళాయి అన్నమాట. క్యాజినోలు తీసుకురావడం, ఇతర చోట్ల నుంచి ఆకర్షించడానికి చీరగల్స్ లాంటి వాళ్ళు, అంటే మద్యం పోయడానికి దానికి దీనికి చీరగల్స్ లాంటి వాళ్ళని తీసుకురావడం, అది కొంచెం ఇబ్బందికరంగా అనిపించింది అక్కడక్కడ, శృతిమించాయి. ఎంట్రీ ఫీజు లక్ష రూపాయలు పెట్టి ఎక్స్ట్రాలు చేశారు కొన్ని చోట్ల. సో అది జరిగిందనమాట. సో కోడి పందాల గురించి నేను ప్రత్యేకంగా కవర్ చేయాలనుకోవట్లే, ఇందులో వస్తే ఏదైనా చెప్తే చెప్తా. అలాగే మరో విషయం కూడా మీకు చెప్పాలి. రేవంత్ రెడ్డి గారికి ప్రభుత్వం గట్స్ అనుకోవచ్చు ఒక రకంగా. ఎన్టీవీ అనేది టాప్ మీడియా సంస్థ తెలుగులో కదా. ఆ మీడియాలో ఒక వార్త వచ్చింది. సో ఎంత పత్రికా స్వేచ్ఛ ఉన్నా సరే కొన్ని వ్యవహారాల్లోకి వెళ్ళకూడదు, గాసిప్ని గాసిప్గానే చూడాలి. అలా కాకుండా ఒక ఐఏఎస్ అధికారి వెంట ఒక మంత్రి పడుతున్నారు, ప్రేమిస్తున్నారు, వెంట పడుతున్నారు అనేలా ఒక వార్త ప్రసారం చేశారు వారం రోజుల కిందట. సో అది తెలంగాణ రాజకీయాల్లో ఒక ప్రకంపనలు సృష్టించింది. అందుకే ప్రభుత్వం కూడా ఎన్టీవీ మీద చాలా సీరియస్ అయింది. మొన్న రాత్రి పోలీసులు వెళ్ళి అర్ధరాత్రి వేళ సోదాలు చేసి నిన్న ఎన్టీవీ ఇన్పుట్ ఎడిటర్ రమేష్తో సహా మరో ఇద్దరు రిపోర్టర్లను అరెస్ట్ చేశారు. సో ఈ ఈ విషయం కొంచెం పెద్ద స్థాయి నెక్స్ట్ లెవెల్కి వెళ్ళబోతోంది. ఎందుకంటే ఇది అంత సాదాసీదా చిన్నగా తీసిపారేయాల్సిన విషయం అయితే కాదు. అయితే రేవంత్ రెడ్డి గారి గట్స్, ఇప్పుడు సాక్షి అలా అలా ఎన్టీవీ మీదకి వాళ్ళు వెళ్ళిందే అలా వెళ్తే సాక్షి మీదకి టీడీపీ కూటమి ప్రభుత్వం ఎన్ని రోజులు వెళ్ళాలి, ఎన్నిసార్లు వెళ్ళాలి, అర్ధరాత్రి వేళ ఎంతమందిని అరెస్ట్ చేయాలి? జస్ట్ వెళ్తున్నారు, నోటీసులు ఇస్తున్నారు, వస్తున్నారు అంతే ఏపీ పోలీసులు. ఎందుకంటే సాక్షి రాసే ఫేక్ వార్తలతో పోలిస్తే ఎన్టీవీ వాళ్ళు రాసేది ఒక థర్టీ ఫార్టీ పర్సెంటే ఉంటాయి.
సో మొత్తానికి రేవంత్ రెడ్డి గారు అయితే నెక్స్ట్ లెవెల్కి వెళ్ళారు. సరే, అది గురి దాని గురించి కూడా నేను నైట్ చెప్పాను, ఇంకొంచెం డీటెయిల్డ్గా ఓవరాల్గా నెక్స్ట్ చెప్తాను. ఎవరి హక్కులు ఏంటి, ఎవరి విధులు ఏంటి, ఎవరి బాధ్యత ఏంటి, ఇందులో కంక్లూజన్ ఏంటి అనేది నెక్స్ట్ వీడియో డీటెయిల్డ్గా చెప్తా. ఇక ఈనాడులో బ్యానర్ వార్త చూసుకుంటే అభివృద్ధి కోసమే పీపీపీ అనేది పెట్టారండి. ట్వంటీ పర్సెంట్ వరకు వీజీఎఫ్ ప్రకటించిన కేంద్రం, వేగంగా స్పందించిన రాష్ట్ర ప్రభుత్వం, ఒకటి పాయింట్ ఒకటి ఐదు లక్షల కోట్ల విలువైన రెండు వందల డెబ్బై ప్రాజెక్టుల ప్రతిపాదన, కేంద్ర పైప్ లైన్ నమోదైన ప్రాజెక్టుల్లో ముప్పై శాతం మనయే, దరిదాపుల్లో లేని మిగతా రాష్ట్రాలు. సో మొత్తం మీద పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్లో కేంద్ర ఆర్థిక శాఖకు వచ్చిన ప్రతిపాదనలో ఆంధ్రప్రదేశ్ నుంచి రెండు వందల డెబ్బై ప్రాజెక్టులు, వాటి విలువ ఒక లక్ష పదిహేను వేల ఐదు వందల డెబ్బై ఎనిమిది కోట్లు. తమిళనాడు నుంచి డెబ్బై ప్రాజెక్టులు, వాటి విలువ ఎనభై ఏడు వేల ఆరు వందల ముప్పై తొమ్మిది కోట్లు. మధ్యప్రదేశ్ నుంచి ఇరవై ఒక్క ప్రాజెక్టులు, వాటి విలువ అరవై ఐదు వేల నాలుగు వందల తొంభై ఆరు కోట్లు. అలా చాలా రాష్ట్రాల నుంచి వెళ్ళాయన్నమాట. సో అభివృద్ధి కోసమే మేము పీపీపీని ఎంకరేజ్ చేస్తున్నామని చెప్పి ప్రభుత్వం చెప్తోంది. అలాగే పీపీపీతో పేదల చెంతకు వైద్యం, సేవల డిమాండ్, లభ్యత మధ్య అంతరాన్ని తగ్గించవచ్చు, కేంద్రం స్పష్టీకరణ, రాష్ట్రానికి మరో లేఖ. రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న పాలసీ నిర్ణయం ఏదైతే మెడికల్ కాలేజీల నిర్మాణం, నిర్వహణ అన్ని బాధ్యతలన్నీ కూడా ప్రైవేట్ సంస్థలకు అప్పగించాలని, పీపీపీలో వెళ్ళాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుందో దానికి కేంద్రం నుంచి సంపూర్ణ మద్దతు వస్తూ అభినందిస్తూ అవసరమైతే అదనపు రాయితీలు ఇస్తామని తెలియజేస్తూ నిన్న ఒక లేఖ వచ్చింది. ప్రజలకు వైద్య ఆరోగ్య సేవలను మరింత విస్తృతంగా అందుబాటులోకి తెచ్చేందుకు ప్రభుత్వ ప్రైవేట్ భాగస్వామ్య విధానాన్ని అవలంబించాలని కేంద్ర ఆరోగ్య శాఖ రాష్ట్రానికి సూచించింది. పీపీపీపై పలు సూచనలు చేస్తూ కేంద్ర వైద్య ఆరోగ్య శాఖ సంయుక్త కార్యదర్శి విజయ్ నెహ్రా రాష్ట్ర వైద్యారోగ్య శాఖ కార్యదర్శి సౌరభ్ గౌర్కు సోమవారం ఇరవై ఏడు పేజీల లేఖ రాశారు. వైద్య విద్యను విస్తరించడానికి పీపీపీ అత్యంత అనుకూల సాధనమని కేంద్ర ఆరోగ్య శాఖ మంత్రి జేపీ నడ్డా ఇటీవల రాష్ట్రానికి లేఖ రాశారు. దానికి అనుబంధంగానే ఈ లేఖ రాస్తున్నట్టు నెహ్రా తన లేఖలో ప్రస్తావించారు. సో పీపీపీకి ఇక ఢిల్లీ వైసీపీ వాళ్ళు పీపీపీకి వ్యతిరేకంగా ఇంకా ఫైట్ చేయాలనుకుంటే ఢిల్లీ వెళ్ళి ఫైట్ చేయడం బెటర్. ఇక ప్రతి కుటుంబము కూడా నలభై వేల ఆదాయం సంపాదించాలి, నెలకు నలభై వేలు సంపాదించాలి, అదే మన లక్ష్యం కావాలి అని చెప్పి సీఎం చంద్రబాబు నాయుడు గారు ఒక సూచన చేశారు అధికారులకు. నారావారిపల్లి క్లస్టర్లో దీన్ని ప్రారంభించాలి, అధికారులకు ముఖ్యమంత్రి చంద్రబాబు దిశానిర్దేశం. సీఎం స్వగ్రామం నారావారిపల్లిలో సంక్రాంతి సందడి. సో చంద్రబాబు నాయుడు గారి స్వగ్రామం నారావారిపల్లిలో సంక్రాంతి సంబరాలు జరుగుతున్నాయి కదా, ఈ సందర్భంగా అక్కడ అధికారులు దాన్ని రివ్యూ చేస్తూ ఒక ఈ నా నారావారిపల్లి క్లస్టర్ నుంచి ఒక పైలట్ ప్రాజెక్ట్గా చేపడదాము, ప్రతి కుటుంబం కూడా నెలకు నలభై వేల రూపాయల ఆదాయం రావాలి, దానికి వాళ్ళకున్న నైపుణ్యాలు వాడుకోవడమో, చిన్నపాటి పరిశ్రమ పెట్టడమో, లేదంటే ఉద్యోగాలు ఇప్పించడమో ఏదో ఒకటి చేయాలి. సో దాని మీద మీరు ఒక ప్లాన్ తయారు చేయండి, మనం ఇక్కడే ఫస్ట్ ఇంప్లిమెంట్ చేసి రాష్ట్రం మొత్తం తర్వాత చేద్దామని చెప్పి ఆయన అధికారులకు సూచించారనమాట. అది చూడొచ్చు. ఇక ఈ పండగ అన్నదాతలది, తెలుగు ప్రజలకు ప్రధాని సంక్రాంతి సందేశం. ఢిల్లీలోని కేంద్ర మంత్రి మురుగన్ నివాసంలో పొంగల్ వేడుకల్లో పాల్గొన్న మోదీ. సో ప్రధాని నరేంద్ర మోదీ గారు తెలుగులో ఒక సందేశాన్ని నిన్న రిలీజ్ చేశారండి.
ప్రజలకు సంక్రాంతి సంబ్ర సంక్రాంతి శుభాకాంక్షలు చెప్తూ తెలుగులో ఆయన రిలీజ్ చేశారు. అది మొత్తం అంటే బీజేపీ వర్గాల్లో బాగా సర్క్యులేట్ చేశారు. అండ్ ఇంత అంటే ఫస్ట్ టైం ఇంతకుముందు ఆయన రిలీజ్ చేశారో లేదో నాకైతే గుర్తులేదు. సో నిన్న ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారే స్వయంగా తన సోషల్ మీడియా ఖాతాల్లో పోస్ట్ చేయడంతో తెలుగు వాళ్ళందరూ కూడా దాన్ని స్వీకరించారు. తర్వాత ఉదయానికే ఉద్యోగుల ఖాతాల్లో సొమ్ములు, ఆరు సంవత్సరాల తర్వాత అరవై నెలల బకాయిలు, లక్షల మంది ఉద్యోగుల ఇళ్లల్లో సంక్రాంతి సంబరాలు, పోలీసులకు సరెండర్ లీవ్ మొత్తాలు. నిన్న పొద్దున సాక్షిలో ఒక వార్త వచ్చింది. సరెండర్ లీవ్ అన్నారు, ఇంకా డబ్బులు రాలేదు, డిఏ అన్నారు, ఇంకా డబ్బులు రాలేదు, ఇదంతా ఉత్తుత్తు మాటలేనా అని. సాక్షిలో ఆ వార్త రిలీజ్ అయ్యి వాళ్ళు వార్త చదివే టైంకి వాళ్ళ అకౌంట్లో డబ్బులు పడ్డాయంట. నాకు ఒక ఉద్యోగి ఫోన్ చేశాడు నిన్న, మన న్యూస్ పేపర్ అనాలిసిస్ వీడియో చూసి ఒక ఆయన కాల్ చేశారు. ఏమండి సాక్షిలో వార్త వచ్చింది, ఆ వార్త ఎవరో మా గ్రూప్లో షేర్ చేశారు, మా అది చూసినప్పటికే మా అకౌంట్లో డబ్బులు ఉన్నాయి, ఆ వార్త మేము చదివే టైంకి అకౌంట్లో మాకు డబ్బులు వచ్చాయి, సో సాక్షి వాళ్ళకి అంత కంగారు ఏంటి, గవర్నమెంట్ ప్రకటించిందంటే ఇస్తుంది కదా అన్నారు. అది సాక్షి వాళ్ళ బుద్ధి. అది చీప్ వార్తలు రాయడం, ప్రజల చేత వ్యతిరేకత ఎదుర్కోవడం వాళ్ళకి అలవాటు, వెనతో పెట్టిన విద్య. చీప్ వార్తలు రాసి దీన్ని అసహ్యించుకునేలా చేయడం, ప్రజలకు దూరం అవ్వడం ఓ సాక్షికి వెన్నతో పెట్టిన విద్య అనమాట. సో ఇవి ఈనాళ్ళు ఫస్ట్ పేజీలో వచ్చాయి. నెక్స్ట్ వెళ్తే మారిటైమ్ రంగంలో పదిహేను వేల ఆరు వందల ఒక్క కోట్ల పెట్టుబడులు, ఆసక్తి చూపుతున్న Hindustan shipyard, J M Baxi, United Petro తదితర సంస్థలు. మచిలీపట్నంలో పదిహేను వందల కోట్లతో నౌకా నిర్మాణం, మరమ్మతుల సదుపాయం ముందుకు వచ్చిన గోవా షిప్ యార్డ్ లిమిటెడ్. సో రాష్ట్రంలో తీర ప్రాంతం వెంట నౌకా నిర్మాణ ప్రాజెక్టులు రానున్నాయి. మారిటైమ్ రంగంలో పదిహేను వేల ఆరు వందల ఒక్క పోర్ట్లు రాబోతున్నాయంటండి. దుర్గరాజపట్నంలోను, అలాగే మచిలీపట్నంలోను, అలాగే రామాయపట్నం ఈ ప్రాంతాల్లో. రాష్ట్రంలో ఒక వెయ్యి యాభై కిలోమీటర్ల తీర ప్రాంతం ఉంది. దీన్ని ఎంత వాడుకుంటే అంతగా ఆదాయం వస్తుంది. అదే ప్రయత్నం చేస్తోంది ప్రభుత్వం. ఇక నామినేటెడ్ పోస్టుల్లో బీసీలకు ముప్పై నాలుగు శాతం రిజర్వేషన్లు కొను కొలిక్కి మంత్రిమండలి ముందుకు త్వరలో నివేదిక. గత ఎన్నికల సమయంలో ఈ బీసీలకు ఇచ్చిన హామీల అమలుకు కూటమి ప్రభుత్వం వేగంగా అడుగులు వేస్తోంది. నామినేటెడ్ పోస్టుల్లో బీసీలకు ముప్పై నాలుగు శాతం రిజర్వేషన్లు కల్పిస్తామని గత ఎన్నికల్లో ముఖ్యమంత్రి చంద్రబాబు హామీ ఇచ్చారు. అధికారంలోకి రాగానే ఆ హామీ అమలుకు మంత్రివర్గ ఉపసంఘాన్ని ఏర్పాటు చేసి అమలుకు చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. అలాగే స్థానిక సంస్థల్లో రిజర్వేషన్లపై కూడా కమిషన్ వేయబోతున్నారంట. ఇక కృత్రిమ మేధ యోధ అని పోలీసింగ్లో అంటే పోలీసులు ఏఐని బాగా వాడుకొని ఇన్వెస్టిగేషన్ స్పీడ్గా చేస్తున్నారు అని విజయవాడ కమిషనరేట్ పరిధిలో వచ్చిన ఒక కొన్ని ఉదాహరణలు ఇచ్చారనమాట. డివైన్ సురక్ష అని, సురక్ష త్రీ సిక్స్టీ డిగ్రీస్ అని, అలాగే అస్త్రం action actionable intelligence for sustainable traffic management, ఇలా రకరకాల స్టార్టప్లు తీసుకొచ్చి పోలీసులు ఏఐ సాయంతో విజయవాడ నగరంలో సేవలు అందిస్తున్నారు అనేది రాశారు. ఇక నలభై ఐదేళ్ల తర్వాత నిజమైన సంక్రాంతి, రెండు వేల నూట పదకొండు కుటుంబాల్లో వెలుగులు, రెండు వేల కోట్లకు పైగా విలువైన భూ సమస్యకు చంద్రబాబు చొరవతో పరిష్కారం. తిరుపతి జిల్లాలో సమస్యన శెట్టిపల్లె వివాదం నేడు ముఖ్యమంత్రి చేతుల మీదుగా లాటరీ లబ్ధిదారులకు ప్లాట్ల కేటాయింపు. ఒకటా రెండా మూడు వందల ఎనభై ఎకరాల భూ వివాదం, నలభై ఐదేళ్లుగా నలుగుతున్న వ్యవహారం, రెండు వేల నూట పదకొండు మందికి సంబంధించిన సమస్య. అది ఏ మారుమూల ప్రాంతంలోనో కాదు, తిరుపతి నగరాన్ని ఆనుకుని ఉన్న శెట్టిపల్లెలో. అక్కడ పంతొమ్మిది వందల నలభై ఐదు ఎస్టేట్ ఎబాలిష్ చట్టం ప్రకారం సెటిల్మెంట్ జరగలేదంటూ అనుభవంలోని వ్యక్తులకు భూమిపై చట్టబద్ధ హక్కులు కల్పించలేదు. ఈ కారణంగా వారు తమ పిల్లల చదువులు, వివాహాలు, కుటుంబ అవసరాలకు భూములు అమ్ముకోవాలన్నా కుదరని పరిస్థితి. భూమి విలువ రెండు వేల కోట్ల పై మాటే ఉంటుంది. అంటే ఒక్కొక్క కుటుంబానికి కోటి రూపాయలు విలువైన ఆస్తి. దాన్ని చంద్రబాబు గారు వచ్చిన తర్వాత చొరవ తీసుకొని ఆ సమస్యను పరిష్కరించడంతో ఒక్కొక్క కుటుంబానికి యావరేజ్గా కోటి రూపాయల ఆస్తి వస్తుంది. ఇది నలభై ఐదేళ్ల తర్వాత నిజమైన సంక్రాంతి వచ్చిందని ఊళ్ళో వాళ్ళు అంటున్నారు. అదే వైసీపీ అధికారంలో ఉంటే ఏమయ్యేది తెలుసా? ఆ పంచాయతీని అడ్డం పెట్టుకొని వాళ్ళ మధ్య వీళ్ళ మధ్య రాజీ చేసి డబ్బుల మధ్యలో తీసుకునేవాళ్ళు, పరకామణి చోరీ కేసులాగా. అంటే ఇలా అంటున్నాను ఏమనుకోవద్దు, జరిగిందే చెప్తున్నా. సో మర్చిపోయాను, మ్యాగజైన్ చాలామంది బుక్ చేశారు కదా, వాళ్ళందరికీ ఈరోజు డెలివరీస్ అవుతాయండి, ఈరోజు రేపు. ఎందుకంటే నిన్న సంక్రాంతి సెలవు అంట నిన్న ఇచ్చారంట సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళు. కాబట్టి ఈరోజు రేపట్లో మొత్తం మ్యాక్సిమం డెలివరీ అయిపోతాయి. లేట్ అయింది ఎందుకంటే మనకు ప్రింటింగ్ అంతా పూర్తయి వచ్చినప్పుడు పదకొండో తేదీని ప్రింట్ అయ్యాయి. మనం పన్నెండో తేదీని డిస్పాచ్ చేసాం. పన్నెండో తేదీ డిస్పాచ్ చేసినవి పద్నాలుగో తేదీని డెలివరీ అవ్వాలి, అవుతుంది అని చెప్పారు పోస్టల్ డిపార్ట్మెంట్. మనం స్పీడ్ పోస్ట్లోనే వేసాం. ఎనభై ఐదు రూపాయలు ఖర్చు పెట్టాం ఒక్కొక్క మ్యాగజైన్ డెలివరీకి. స్పీడ్ పోస్ట్కి ఎనభై ఐదు రూపాయలు ఖర్చు అయింది. అయినా సరే మనం ఖర్చు నష్టం వచ్చినా సరే ఇచ్చేసాం. సో స్పీడ్ పోస్ట్లో వేసాము. మ్యాక్సిమం ఈరోజు రేపట్లో డెలివరీ అయిపోతాయండి. నా లక్ష్యం ఏంటంటే సంక్రాంతి టైంకి అందరి చేతుల్లో ఉండాలనుకున్నా, కానీ సంక్రాంతి టైంకి అందరి చేతుల్లో లేదు. కట్టలు తెంచిన కోళ్ళు అని లోపల పేజీల్లో రాశారు. ఉమ్మడి గోదావరి కృష్ణా జిల్లాలో యథేచ్ఛగా పందేల నిర్వహణ, పలువురు ప్రజాప్రతినిధులు, ముఖ్య నేతల హాజరు, ప్రతి బరి జనజాతర, మురమళ్లలో నిమిషంలోనే యాభై లక్షల యావరేజ్.
మరి కోడి పందాలంటే అంటే నిమిషాల వ్యవధిలో కోట్లు కోట్లు చేతులు మారిపోతాయి. రాష్ట్ర రాబడి కాస్త పైబడి కిందటి ఆర్థిక సంవత్సరం కంటే నలభై శాతం అధికం. తొలి మూడు త్రైమాసికాల విశ్లేషణ. ఆర్థిక సంవత్సరంలో తొమ్మిది నెలలు గడిచిపోయాయి. ఈ సమయంలో రాష్ట్ర ఆర్థిక పరిస్థితి గత ఏడాది కన్నా మెరుగ్గా ఉంది. ఏప్రిల్ నుంచి డిసెంబర్ నెలాఖరు వరకు మూడు త్రైమాసికాల్లో కలిపి కిందటి ఏడాదితో పోలిస్తే సొంత రాష్ట్ర సొంత రాబడి నాలుగు శాతం పెరిగిందంటండి. సో ఇవన్నీ ఈనాడులో అంశాలండి. ఈనాడుని పక్కన పెట్టి మన సాక్షి ఏడుపుగొట్టు పత్రికలో ఏమొచ్చిందో చూస్తే, మళ్ళీ రిజిస్ట్రేషన్ల బాదుడు, వచ్చే నెల నుంచి పెంపునకు సన్నాహాలు, పదకొండు నెలల్లోనే రెండోసారి స్థిరాస్తుల మార్కెట్ విలువ సవరణపై కసరత్తు, గత ఫిబ్రవరిలోనే యాభై శాతం పెంచిన చంద్రబాబు ప్రభుత్వం. సో రిజిస్ట్రేషన్ ఛార్జీలు పెంచబోతున్నారంటండి. దీంతో ఆస్తుల క్రయ విక్రయాల సమయంలో ప్రజలు లబోదిబో, అదేమీ పట్టకుండా మళ్ళీ మూడు వేల కోట్లకు పైగా ఆదాయమే లక్ష్యంగా చర్యలు, అన్ని సబ్ రిజిస్ట్రార్ కార్యాలయాల పరిధిలో విలువల సవరణ ప్రతిపాదనలు పంపాలని జాయింట్ సబ్ రిజిస్ట్రార్లకు ఆదేశాలు. సో రిజిస్ట్రేషన్ల శాఖ ఆదాయాన్ని పెంచడానికి రిజిస్ట్రేషన్ విలువలు పెంచుతున్నారంట, అది రాశారు. ఇక కొరుకుడు పడని రేటు, సర్కారు ఖజానాకు వేటు, ఐఏఎస్ అధికారుల బంగ్లాల నిర్మాణ పనుల్లో అడుగడుగున అవినీతి. రాయపూడి వద్ద ముప్పై పాయింట్ నాలుగు ఏడు ఎకరాల్లో జీ ప్లస్ వన్ పద్ధతిలో నూట పదిహేను బంగ్లాల నిర్మాణం. రెండు వేల పద్దెనిమిది ఫిబ్రవరి పంతొమ్మిదిన రెండు వందల నలభై ఆరు కోట్లకు కేఎంవి ప్రాజెక్ట్స్కు అప్పగించిన సిఆర్డీఏ. రెండు వేల పంతొమ్మిది మే నాటికి అరవై ఒకటి పాయింట్ నలభై కోట్ల మేర పనులు పూర్తి, నూట ఎనభై నాలుగు పాయింట్ ఆరు తొమ్మిది కోట్ల మేర మిగిలిన పనులు. పెద్దల జోక్యంతో ఈ పనులు ఏకంగా నాలుగు వందల ఇరవై తొమ్మిది పాయింట్ రెండు మూడు కోట్లకు కేఎంవి ప్రాజెక్ట్స్కు మళ్ళీ అప్పగింత. ఎందుకంటే మధ్యలో ఐదు సంవత్సరాలు వాళ్ళు కట్టిన బిల్డింగులు శిథిలావస్థకు చేరిపోయాయి. సో మీరు ఒక గోడ కట్టారు, ఒక ఇల్లు కట్టారు, ఆ ఇల్లు ఐదు సంవత్సరాల పాటు వాడలేదు అనుకోండి, దానికి తలుపులు, లైట్లు, ఫ్యాన్లు, కిటికీలు అన్నీ పెట్టేసిన తర్వాత ఐదేళ్ళు వాడకపోతే ఏమవుతుంది? శిథిలం అయిపోద్ది కదా, ఎవ్వరూ వెళ్ళలేదు. సో గ్రూప్ డి ఎంప్లాయీస్ బిల్డింగ్లు కానీ, సచివాలయ ఎంప్లాయీస్ బిల్డింగ్లు కానీ, కలెక్టర్ల బిల్డింగ్లు కానీ కొన్ని టవర్లు అక్కడ కట్టారు అమరావతిలో రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది టైంకి. ఐదేళ్ళు వైసీపీ వాళ్ళు వచ్చాక అది వాడకపోవడంతో శిథిలమయ్యాయి, తలుపులు చెదలు పట్టాయి, లైట్లు పోయాయి, ఫ్యాన్లు పోయాయి, కిటికీలు పోయాయి, కొన్ని కొన్ని చోరీలకు పోయాయి, కొంత ఐరన్ పోయింది. సో ఇప్పుడు పోయిన దాన్ని మళ్ళీ వేయాలంటే డబ్బులు పెట్టాలిగా, ప్లస్ చిలక్కొట్టుడు కూడా ఉంటుంది. నేను చిలక్కొట్టుడు ఉండదు, అవినీతి జరగట్లేదని చెప్పట్లా, అవినీతికి తోడు ఇలా అదనపు ఖర్చు అనమాట. అందుకని బాగా పెరిగింది. సో దాన్నే సర్కారు ఖజానాకు వేటు అని గట్టిగా రాశారు. ఇక రైతు ఇంట కానరాని సంక్రాంతి, ఊరు ఉసూరు, అన్నదాతలకు ప్రతి అడుగులో బాబు. అరే నిన్నే కదరా ఇదే వార్త రాశారు కదరా నిన్నే మొన్న. అచ్చ మెయిన్ స్ట్రీమ్ మీడియా అయ్యుండి ఎందుకు తిట్లు కాస్తారు జనం చేత? అంటే నేను ఇలా అంటున్నానని కాదు, జనం కూడా తిడతారు. నిన్న నిన్నేమో సంక్రాంతి లేదు ప్రజలకు, ఉద్యోగులకు డబ్బులు లేవు, ఊర్లో సంక్రాంతి లేదు, సో ప్రజలందరూ కూర్చొని ప్రభుత్వాన్ని తిట్టుకుంటున్నారు, సమస్యల మీద మాట్లాడుకుంటున్నారు నిన్న రాశారు. మొన్నేమో రైతులకు సంక్రాంతి బాగోలేదు, రైతులందరూ ఉసూరమంటున్నారని రాశారు. మళ్ళీ ఈరోజు అదే ఊరు ఉసూరు అంట, హెడ్డింగ్ మార్చి సేమ్ కంటెంట్ వదిలేస్తున్నారు.
పనికి మాలినోళ్ళు. బాబు పీపీపీపై భగ్గుమన్న భోగిమంట. రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్సీపీ నిరసన. వైద్య కళాశాలల ప్రైవేటీకరణ జీవో ప్రతుల దహనం. స్వచ్ఛందంగా కదం తొక్కిన ప్రజలు. చంద్రబాబు జనకంటక పాలనపై ధ్వజం. ఎక్కడండి స్వచ్ఛందంగా వచ్చారు జనం? ఎక్కడైనా స్వచ్ఛందంగా ఈ జీవో కాపీలంట భోగి మంటల్లో వేశారంట స్వచ్ఛందంగా ప్రజలు. వెళ్ళి ఢిల్లీలో వేయండి. గ్లోబల్ ఫెస్టివల్ పొంగల్, కేంద్ర మంత్రి మురుగన్ నివాసంలో పొంగల్ వేడుకలు. గోపూజ చేసి పొంగల్ వండిన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ. సీఎం ఇంటి ముందు వృద్ధ దివ్యాంగుడి యత్నం. గతేడాది తన సమస్యకు సీఎం చంద్రబాబుకు చెప్పుకున్న ఫలితం సున్నా. మరోసారి చంద్రబాబుకు సమస్య చెప్పుకోవడానికి నారావారిపల్లికి రాక అధికారులు అనుమతించకపోవడంతో పురుగు మందు తాగిన వృద్ధుడు పరిస్థితి విషమం. ఇక పండుగలోనూ బాబు సర్కారు క్రెడిట్ చోరీ. కోనసీమ విశిష్ట కీర్తి ప్రభలను వదలని వైనం. ప్రభల తీర్థాలకు పెట్టింది పేరు కొత్తపేట జగ్గన్నతోట. రాష్ట్ర పండుగగా గుర్తింపు ఇచ్చినట్టు హంగామా. వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ హయాంలోనే అసలైన ప్రాధాన్యం. రెండు వేల ఇరవై మూడు ఢిల్లీ గణతంత్ర దినోత్సవ పెరేడ్లో చోటు. చెయ్యక చెయ్యక వైసీపీ వాళ్ళ క్రెడిటే చోరీ చేయాలి. ఏది వీళ్ళేదో పెద్ద సాధించేసినట్టు క్రెడిట్ చోరీ అంట. క్రెడిట్ చోరీ చెయ్యక చెయ్యక వీళ్ళదే చేయాలి క్రెడిట్ చోరీ. ప్రజలంతా సంతోషం సమృద్ధిగా వర్ధిల్లాలి. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి సంక్రాంతి శుభాకాంక్షలు. ప్రముఖ కవయిత్రి ఇందిరాదేవి మృతికి వైఎస్ జగన్ సంతాపం. విశాఖ వెళ్లే విమానం హైదరాబాద్కు మళ్లింపని ఇంకోటి రాశారు. సో ఇవన్నీ సాక్షిలో వచ్చిన అంశాలండి. ఇక ఆంధ్రజ్యోతిలో చూసుకుంటే ఆంధ్రజ్యోతిలో ఇక ఆంధ్రజ్యోతిలో చూసుకుంటే కో అంటే కోట్లు, తొలి రోజే మూడు వందల కోట్లకు పైగా పందాలని ఇచ్చారు. యాక్చువల్లీ పందాలు మనం కరెక్ట్గా లెక్కేయలేం, ఎందుకంటే బరిలో అఫీషియల్గా బరిలో దిగిన కోళ్ళకి ఆ కోళ్ళ ఓనర్లు అఫీషియల్గా కట్టే పందాలు వేరుంటాయి, చుట్టూ ఉన్న వాళ్ళు కట్టే వేరే పందాలు ఉంటాయన్నమాట. ఆ పందాలు ఇంకా ఎక్కువ ఉంటాయి. సో అది రాశారు. అలాగే ఉద్యోగులకు పండగ వచ్చే ఉద్యోగులు పోలీసుల ఖాతాలో పెండింగ్ డిఏ డిఆర్ ఎరియర్లో ఒక్కొక్కరికి డెబ్బై వేల నుంచి ఎనభై వేల వరకు అకౌంట్లో పడిందని రాశారు. నిన్నే సాక్షిలో రాశారు పడలేదని, ఈరోజేమో ఆంధ్రజ్యోతిలో పడ్డాయని రాశారు. యాక్చువల్లీ పడ్డాయిలే. ఇక నితిన్ నవీన్కే బీజేపీ పగ్గాలు, కొత్త జాతీయ అధ్యక్షుడిగా ఏకగ్రీవంగా ఎన్నుకునే అవకాశం, అమిత్ షా రాజ్నాథ్ వంటి సీనియర్ల ప్రతిపాదన, పంతొమ్మిది నామినేషన్లు, ఇరవైన ఎన్నిక. సో జాతీయ బీజేపీ జాతీయ అధ్యక్షుడిగా నితిన్ నవీన్కే అవకాశాలు ఉన్నాయని అంటున్నారు. ఇక ఐప్యాక్ పంచాయతీ సుప్రీంకోర్టుకు వెళ్ళిందండి. మమతా ఈడీ పిటిషన్లు కొట్టేసిన కలకత్తా హైకోర్టు నేటి నుంచి ఈడీ పిటిషన్పై అత్యున్నత న్యాయస్థానంలో విచారణ. సో సుప్రీంకోర్టుకు వెళ్ళింది ఈ కోల్కతాలో గొడవ. సో అది కూడా మనం డీటెయిల్ వీడియో చేసాం, ఇంకోసారి చేస్తాంలే. ఇక థాయిలాండ్లోనంట కదులుతున్న రైలుపై ఒక క్రేన్ కూలిందంటండి, ముప్పై ఒక్క మంది చనిపోయారంట కదులుతున్న రైల్లో క్రేన్ కూలి. ఇక ఉత్తరాది అమ్మాయిలను వంటగదికి పరిమితం చేస్తున్నారు దయానిధి. తమిళనాడులో అమ్మాయిలను చదువుకోవాలని చెబుతుండగా ఉత్తరాదిలో మాత్రం వారిని వంటగదికి పరిమితం చేసి పిల్లల్ని కంటే చాలని చెబుతున్నారని డిఎంకే సీనియర్ నేత లోక్సభ సభ్యుడు దయానిధి మారన్ వ్యాఖ్యానించారు. శబరిమలలో మకర జ్యోతి దర్శనం. సో ఇవండి మూడు పత్రికల్లో వార్తాంశాలు. చివరి వరకు చూసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. Thank you.